టైం నా లైఫ్లోనే, నా ఎంటైర్ నా హండ్రెడ్ అండ్ సెవెంటీ ఫిలిమ్స్ నా ఫిల్మోగ్రఫీలోనే ఫస్ట్ టైం ముగ్గురు హీరోయిన్లు అప్రిషియేట్ చేశారు. అది చాలా చాలా కొంచెం షైగా షైగా అసలు నేను నా హుడ్డీలో నేను ఫస్ట్ నేను దాచుకుంది ఫస్ట్ టైం నేను నేనే దాచుకుంటాను. సో అలా సో I thank ఇక్కడ లేదు, ఎందుకంటే because ప్రజ్ఞ ఆవిడ చాలా ఇంపార్టెంట్ రోల్ ప్లే చేసింది. ఊర్వశి గారు ఫస్ట్ హాఫ్లో మామూలుగా ఎంటర్టైన్ చేయలేదు సినిమాని. మీరు డబ్ల్యూడబ్ల్యూ సాంగ్ అంతా చూశారు. Theatre is going to go crazy అండి ఆ సాంగ్తో. డెఫినెట్గా people will people will go to the theatres and dance. And most important character Shraddha Srinath గారు, ఆ- ఆవిడ మామూలుగా లేదు అసలు. ఆవిడ she did a great great phenomenal job in the film. చాలా ఇంపార్టెంట్ సీన్స్ ఆవిడతోనే క్యారీ అవుతుంది story. So I think Shraddha Srinath, మనం జెర్సీ, నాకు జెర్సీ సినిమా అంటే చాలా చాలా ఇష్టం. The way she carry the film, I think ఈ డాకులో she plays a very very important role as well as all this three heroines. I think this film is going to be a biggest blockbuster for this Sankranti. And thank you so much. And మా ఆన్ స్టేజ్ హీరోయిన్ మీకు అందరికీ తెలుసు, సుమ గారు. ఆవిడ లేకుండా ఆవిడ అందరినీ స్టెప్ వేయమంట. ఓ బాలకృష్ణ గారు సుమ గారు డ్యాన్స్ ఆడుతున్నారంట. ఓ వావ్, ఇప్పుడు వెనకాల చెవులోంచి వినిపించింది. సో ఇంకా ఎవరిబడి, ఇంకా ఇంకా whole team, thank the whole team for the greatest support and thing. So.